గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కోరుతూ గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోరక్ష మహాపాదయాత్రను హైదరాబాద్కు చెందిన బాలకృష్ణ గురుస్వామి ప్రారంభించారు. ఈ పాదయాత్ర పద్నాలుగు రాష్ట్రాల మీదుగా ఐదు వేల కిలోమీటర్లు సాగుతుందన్నారు. ఇప్పటి వరకు తొంభై రోజుల పాటు రెండు వేల ఏడు వందల ఎనభై కిలోమీటర్లు సాగిన పాదయాత్ర యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్కు చేరుకుంది. చౌటుప్పల్ నుంచి పాదయాత్రను తిరిగి ప్రారంభించిన బాలకృష్ణ గురుస్వామితో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం బాలకృష్ణ గురుస్వామి గత మూడు నెలల నుంచి కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా పాదయాత్ర నిర్వహించారు. గోరక్షణ మహాపాదయాత్ర పేరుతో ఈ పాదయాత్ర నిర్వహిస్తున్నారు. ఎన్ని రోజుల నుంచి పాదయాత్ర కొనసాగుతుంది, ఎక్కడ ప్రారంభించారు, ఇప్పటి వరకు ఎన్ని రోజులు జరిగింది, మరిన్ని విషయాలన్నీ కూడా బాలకృష్ణ గురుస్వామిని అడిగి తెలుసుకుందాం. గోరక్షణ మహాపాదయాత్ర ప్రారంభించడానికి ముఖ్య కారణం ఏంటి, ఎన్ని రోజులు అవుతుంది పాదయాత్ర ప్రారంభించి, ఎక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభించారు?
ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఒకటే, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు పద్నాలుగు రాష్ట్రాల్లో పాదయాత్ర. ప్రతి ఊరు వాడ కూడా గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ. మనందరము ఈ భూమిని కాపాడాల్సిన బాధ్యత భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునిది ఉంది. ఎందుకంటే ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయి ఉంది. అలాంటి భూమిని సస్యశ్యామలం చేయాలన్నా, ఈ భూమిలో సూక్ష్మ పోషకాలు రావాలన్నా, ఎందుకంటే మనం రామాయణ మహాభారత కాలం నుంచి కూడా ఈ భూమిపై వ్యవసాయం చేస్తూ వచ్చాం. కానీ ఈ భూమి రసాయనకాలతో నిండిపోవడం వల్ల రాబోయే భవిష్యత్ తరాలకి ఈ భూమిపై ఎటువంటి పంటలు పండడానికి ఆస్కారం లేని విధంగా ఈ భూమి బంజరుగా తయారైపోయింది. అలాంటి భూమిని రక్షించాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుంది. కాబట్టి అందరినీ చైతన్యవంతం చేయాలని చెప్పి ఈ దేశీవాలి ఆవుల గోసంతతి తగ్గిపోతుంది. ఈ దేశీవాలి ఆవు మూత్రము, ఆవు పేడ మాత్రమే ఈ భూమిని సస్యశ్యామలం చేయగలుగుతుంది, అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడుతుంది అని చెప్పి ఈ గోవు లేకపోతే మన మనుగడ కష్టం. రాబోయే భవిష్యత్ తరాలకు బంగారు బాటలు వేయాల్సిన మనము ఈరోజు మన లైఫ్ స్పాన్ ఏ విధంగా తగ్గిపోతుందో ఆ పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దని చెప్పి దీన్ని రాజకీయ నాయకులకు కానీ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చైతన్యం తేవాలని చెప్పి ఊరువాడ ఈ పాదయాత్రలు చేయడం జరిగింది స్వామి.
ఇప్పటివరకు ఎన్ని రోజులు అవుతుంది పాదయాత్ర ప్రారంభించి, ఈ రోజు ఎన్నో రోజు కొనసాగుతుంది?
సెప్టెంబర్ ఇరవై ఏడు కశ్మీర్లోని లాల్ చౌక్లో కశ్మీర్లోని లాల్ చౌక్లో సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ పాదయాత్ర స్టార్ట్ అయింది. దాదాపు రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లకు పైగా నేను నడిచి ఈరోజు చౌటుప్పల్ ప్రాంతానికి చేరుకున్నాను. నూట ఐదవ రోజు ఇప్పుడు నాతోని మధ్యలో నాకు కొంచెం స్పైన్ ప్రాబ్లం వల్ల హాస్పిటలైజ్ అయ్యి ఒక వారం రోజులు ఇక్కడ హాస్పిటల్లో రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు పునఃప్రారంభం ఈరోజు జగద్గురు శ్రీ విద్యాశంకర భారతి గారి చేతుల మీదుగా ఈరోజు పునఃప్రారంభం అయింది. ఇంకా ఎనభై రోజుల యాత్ర ఉంది స్వామి. ఇంకా రెండు వేల రెండు వందల కిలోమీటర్లు నేను వెళ్ళే దారిలో విజయవాడ, తిరుమల, అరుణాచలం, అదేవిధంగా కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు వారి దగ్గరికి, అక్కడి నుంచి ఈషా ఫౌండేషన్, మధ్య మధ్యలో వివిధ రాష్ట్రాల్లో స్వామీజీలను, రాష్ట్ర ముఖ్యమంత్రులను, వివిధ రాజకీయ పార్టీల నాయకులను కలిసి ఆవును రక్షించాలని చెప్పి ఒక వారి అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడము, అదేవిధంగా స్వామీజీలు పంచగవ్యాలు లేనిది ఒక స్వామీజీ కుటీరం కానీ, స్వామీజీ యజ్ఞ యాగాది క్రతువులు కావాలన్నా, అదేవిధంగా ఏ ఏ ఏ ధర్మకార్యం జరగాలన్నా కూడా ఆవుతోనే ప్రారంభం కాబట్టి అలాంటి ఆవును రక్షించాలని చెప్పి ఈ యొక్క గొప్ప ఉద్దేశంతో ఈ పాదయాత్రలు చేయడం జరిగింది.
ఈ పాదయాత్ర మొత్తం కూడా రోజు ఏ సమయంలో ప్రారంభిస్తారు? రోజు ఎన్ని కిలోమీటర్ల మీద నడుస్తున్నారు మీరు?
ఉదయం నాలుగింటికి లేచి మేము గోపూజ, అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను ఆరు నెలలు అయ్యప్ప మాల. ఇంకోటి ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ గోమాతకు ఇరుముడి కట్టాం. ఈ గోమాత ఇరుముడితో నడుస్తుంది. ఎందుకంటే లక్షలాదిగా మన దేశంలో అయ్యప్ప స్వాములు మాలలు వేసుకుంటున్నారు. ఈ అయ్యప్పలందరూ కూడా ఈ గోవును రక్షించాలి. ఎందుకంటే అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకు ఆవు పాలు, ఆవు పెరుగు, ఇరుముడిలోకి నెయ్యి కావాలంటే ఈ దేశీవాలి ఆవు బతికుండాలి. అందుకే అయ్యప్పలందరూ కలిసి కూడా ఈ గోవును రక్షించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ అమ్మకు ఇరుముడి కట్టి శబరిమల సన్నిధానం కూడా ఈ అయ్యప్ప ఈ ఈ రిధి మాతను అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుంది.
దీంతో పాటు ఇప్పుడు ఈ గోమాత యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈ గోమాత పుంగనూరు ప్రత్యేకంగా పుంగనూరు ఆవు చాలా విశిష్టత కలిగినది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుంగనూరు జాతికి చెందింది. ఈ ప్రత్యేకమైన ఈ గోవు ఈరోజు స్వామివారి స్వామివారితోని పూజా కార్యక్రమాలు ప్రారంభించి వారి ఆశీర్వాదం తీసుకొని ఈరోజు నేను పాదయాత్రగా ఆ రోజు ప్రారంభించినప్పుడు ఆ కశ్మీర్లో శంకరాచార్యుల దగ్గర నుంచి అక్కడ నేను ఆ పాదయాత్ర ప్రారంభించాం. ఈరోజు నాకు పునః ప్రారంభించడానికి జగద్గురు ఈరోజు వచ్చి జగద్గురు శ్రీ విద్యాశంకరి భారతి గారు ఈరోజు వారి విలువైన సమయాన్ని ఇచ్చి గోమాత కోసం వారు రావడం, అదేవిధంగా కన్యాకుమారి వరకు ఈ యాత్ర వారి ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఈ ఈ ఆశీర్వాదంతో ఈ గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్ష రక్షిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. మన భవిష్యత్ తరాల పిల్లలను కాపాడాలంటే, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈరోజు మనం ఆరోగ్యంతో లేక మనం సంపాదిస్తున్న డబ్బులో ముప్పై నుంచి నలభై పర్సెంట్ ఈ ఆరోగ్యం కాపాడుకోవడానికి డబ్బులు ఖర్చు పెడుతున్నాం హాస్పిటల్లో. కాబట్టి ఈ ఆరోగ్యం ఈ గోవుతోనే, ఆవుతోనే ఆరోగ్యం, ఆవుతోనే ఐశ్వర్యం, ఆవుతోనే ఆనందం, ఆవుతోనే అభివృద్ధి. అలాంటి ఆవును, దేశీవాలి ఆవును మనం దేశీవాలి ఆవు సంతతిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉన్నదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతాకి జై, గో మాతాకి జై.
గో సంరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్పి అందులో భాగంగానే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా మహాపాదయాత్ర చేపట్టినట్లు కూడా బాలకృష్ణ గురుస్వామి చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV News, చౌటుప్పల్.